dharmasam అంటే ఏంటి? అసలు పన్నెండు మాసాలలో ధనుర్మాసం ఎందుకు లేదో ఇప్పుడు చూద్దాం. ధనుర్మాసం ఒక విశిష్టమైన మాసం. మనం కాలాన్ని కొలవడానికి అనేక కొలమానాలు ఉపయోగ అందులో చంద్రమానం, సౌరమానం ముఖ్యమైనవి. చంద్రుడు పూర్ణుడై ఏ నక్షత్రంలో ఉంటే ఆ నక్షత్రం పేరు ఆ మాసానికి వస్తుందంట. దీని ప్రకారం చంద్రమానాన్ని కొలుస్తారు. అలాగే సూర్యుడు ఒక్కొక్క రాశిని దాటడాన్ని సౌరమానంగా లెక్కిస్తారు. ప్రవేశించిన సమయాన్ని సంక్రమణం అంటారు. ధనుస్సులో సూర్యుడు ఉండే సమయం ధనుర్మాసంగా చెప్తారు. ధనుర్మాసం సౌరమానం ప్రకారం వచ్చే మాసం. అందుకే మనం తెలుగు వాళ్ళం చంద్రమానాన్ని అనుసరిస్తాం. అందుకే పన్నెండు మాసాలలో ధనుర్మాసం ఉండదు. ధనుర్మాసంలో మహిళలు అందమైన ముగ్గులు వేసి గొబ్బెమ్మల రూపంలో లక్ష్మీదేవిని ఆరాధిస్తారు. godadevi కథ ఈ మాసానికి చెందింది. ఈ నెలలోనే వైకుంఠ ఏకాదశి వస్తుంది. ఈ సంవత్సరం డిసెంబర్ పదహారున ధనుర్మాసం ప్రారంభమవుతుంది.